పేరు ఎలీషా. ఆయన దగ్గరకు మన అయ్యగారిని పంపించామనుకోండి, ఆయన ప్రార్థన చేస్తే అయ్యగారికి ఉన్న కుష్ఠరోగం అంతా పోతుందండి. నేను చాలా ఆశపడుతున్నాను, ప్లీజ్ అండి అమ్మగారు, ఒక్కసారి అయ్యగారిని మా దేశంలో ఉన్న పాస్టర్ గారి దగ్గరికి పంపించండి అని చెప్పి అడిగిందంట. అప్పుడు ఆవిడేమంది, ఏయ్ నువ్వేంటి మాకు చెప్పేది అనలేదంట. ఇశ్రాయేలు చిన్నది చెప్పిన మాట వాళ్ళ హస్బెండ్ కూడా చెప్పిందంట పిల్లలు. ఏమండి ఏమండి మన ఇంట్లో పనిచేస్తున్న పాప ఒక సంగతి చెప్పిందండి, వాళ్ళ ఊర్లోనంట వాళ్ళ దేశంలోనంట ఒక మంచి పాస్టర్ గారు ఉన్నారంట. ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే మీ కుష్ఠరోగం పోతుందంటండి మీరు అందంట. ఈయన సైన్యాధిపతి కదా, గుర్రాలతో ఉన్న రథం ఎక్కి ఏం చేశాడు? ఇస్రాయేల్ దేశానికి వెళ్ళాడంట పిల్లలు. ఇస్రాయేల్ దేశానికి వెళ్ళి అక్కడ ప్రవక్త గారు ఇంటి ముందు నుంచున్నారంట పిల్లలు. ఎక్కడి నుంచున్నారు? ఇంటి ముందు ప్రవక్త గారు నుంచున్నారంట పిల్లలు. అక్కడికి వెళ్ళాడంట. అక్కడికి ఎలా వెళ్ళాడు? పని వాళ్ళని తీసుకొని గుర్రం మీద రెండు గుర్రాలతో రథం ఉందంట పిల్లలు. ఆ రథం ఎక్కి ఆ పాస్టర్ గారి ఇంటికి వెళ్ళాడంట. అక్కడ పాస్టర్ గారు గుమ్మంలో, ఇంటి గుమ్మంలో నుంచున్నాడంట పిల్లలు. చూసారా, పాస్టర్ గారు ఇంటి దగ్గర నిలబడ్డారు. నయమాను గారేమో రథం ఎక్కి పని వాళ్ళని తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు? ఇశ్రాయేలు దేశానికి వెళ్ళాడంట. వెళ్ళి ఏం చేశాడంటే ఆయన రథం మీదే ఉండి ఒక పనివాడిని పాస్టర్ గారి దగ్గరికి పంపించాడంట. ఆ పనివాడు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఏమండి మా యజమాని, మా సైన్యాధిపతి గారికి, నయమాను గారికి కుష్ఠరోగం ఉంది. మరి ఇశ్రాయేలు చిన్నది మా యజమానురాలి భార్య దగ్గర పని చేస్తూ ఉంది. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, మీరు కుష్ఠరోగాన్ని పాకు బాగు చేస్తారంట కదా, బాగు చేయండి అని అంటే ఆ పాస్టర్ గారు అన్నారంట, మీ మీ యజమాని గారిని యొర్దాను నది దగ్గరికి వెళ్ళమను. యొర్దాను నదిలో మీ యజమాని ఏడు సార్లు స్నానం చేస్తే కుష్ఠరోగం అంతా పోతుందని చెప్పాడంట. అప్పుడు ఈ సైన్యాధిపతి అన్నాడంట, ఇంత సైన్యాధిపతిని నేను వస్తే నా దగ్గరకు వచ్చి నా మీద ఇలా చేయి పెట్టి ప్రార్థన చేస్తే కుష్ఠరోగం పోతుందని నేను వచ్చాను, కానీ ఈయనేంటి నన్ను కనీసం చూడలేదు, కనీసం దగ్గరకు రాకుండా నన్ను వెళ్ళి యొర్దాను నదిలో మునగమంటాడా? మా దేశంలో ఇంకా మంచి మంచి నదులు ఉన్నాయి కదా, మా చే మా దేశంలో ఫర్పరు అనే నది ఉంది, అబానాయు అనే నది ఉంది. ఆ నదులు చాలా మంచి నదులు. ఆ నదుల్లో నేను మునగలేనా? వీళ్ళ దేశం వచ్చి వీళ్ళ నదిలో మునగాల నేను అనని కోపగించుకొని వెళ్ళిపోతుంటే ఆ పనివాడు చెప్పాడంట, ఏమండి మిమ్మల్ని ఏమైనా పొర్లు దండాలు పెట్టమన్నారా? నిన్నేమైనా మోకాళ్ళ మీద నడవమన్నారా? మిమ్మల్ని ఏమైనా చెప్పులు లేకుండా తిరగమన్నారా? చిన్న పనే కదా ఆయన చెప్పాడు. యోర్దాను నదిలో ఏడు సార్లు స్నానం చేయమన్నారు. స్నానం చేస్తే ఏమి నష్టం? ఏమో పాస్టర్ గారు చెప్పినట్టు మీ మీ వ్యాధి పోతుందేమో, చేయొచ్చు కదా అని అంటే వెంటనే సమాధానపడి నయమాను ఏం చేశాడంట? యోర్దాను నదికి వెళ్ళాడంట పిల్లలు. ఎక్కడికి వెళ్ళాడు? యోర్దాను నదికి వెళ్ళాడంట పిల్లలు. మనం ఎవరైనా చెప్పిన మాటకి వెంటనే విధేయత చూపించాలి. మొట్టమొదటిగా దేవుని మాటకు మనం విధేయత చూపించాలి. తర్వాత మన తల్లిదండ్రుల మాటకు మనం విధేయత చూపించాలి. తర్వాత మన టీచర్స్ చెప్పే మాటలకి మనం విధేయత చూపించాలి. పాస్టర్ గారు చెప్పిన మాటకి, సండే స్కూల్ అక్క చెప్పిన మాటకి మనం విధేయత చూపించినప్పుడే దేవుడు కార్యాలు చేస్తాడు. ఎలాంటి కార్యాలు చేస్తాడు అని అంటే గొప్ప కార్యాలు చేస్తాడు పిల్లలు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనం చేయవలసిన పని ఏంటంటే మాట వినాలి. ఏం చేయాలి? మాట వినాలి. చూసారా? అప్పుడు ఈ నయమాను ఏం చేశాడంటే యోర్దాను నదికి వెళ్ళాడంట పిల్లలు. ఎక్కడికి వెళ్ళాడు? యోర్దాను నదికి వెళ్ళి తన వస్త్రాలు తీసి యోర్దాను నదిలో దిగి ఏడు సార్లు స్నానం చేశాడంట పిల్లలు. ఎన్నిసార్లు స్నానం చేశాడు? ఏడు సార్లు స్నానం చేశాడంట. మీకు పాట వచ్చా? నయమాను ఎలీషా మాట వినాడు, వింటూనే యోర్దాన్లో మునిగి లేచాడు. నయమాను ఎలీషా మాట వినాడు, వింటూనే యోర్దాన్లో మునిగి లేచాడు. మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు. చూసారా అద్భుతం ఏమి జరిగెనో, నయమాను కుష్టంతా నయమాను కుష్టంతా ఎగిరిపోయాను. చూసారా అద్భుతం ఎలా జరిగెనో, నయమాను కుష్టంతా ఎగిరిపోయాను. మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు, మునిగి లేచాడు బుడబుడ మునిగి లేచాడు. పాడదాం, అందరం పాడదాం. వచ్చా మీకు ఈ పాట? పాడండి ఒకసారి. నయమాను ఎలీషా మాట వినాడు, వింటూనే యోర్దాన్లో మునిగి లేచాడు. నయమాను ఎలీషా మాట విన్నాడు, వెంటనే యొర్దాన్లో మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ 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 మునిగి లేచాడు. చూసారా అద్భుతం ఎలా జరిగెనో, నయమాను కుష్టంతా ఎగిరిపోయెను. చూసారా అద్భుతం ఎలా జరిగెనో, నయమాను కుష్టంతా ఎగిరిపోయెను. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ.